Hello everyone, welcome to A R Home Foods and Vlogs. ఈరోజు వెరైటీగా గుమ్మడి పూలతో బజ్జీలు వేస్తున్నా. ఆంధ్రాలో చాలా వరకు వీటితో బజ్జీలు వేస్తారని తెలియదు, కానీ ఒరిస్సా, బెంగాల్లో వీటితో రకరకాల రెసిపీస్ కూడా చేస్తుంటారు. అయితే మనం ముందుగా రెసిపీలోకి వెళ్ళిపోదాం. వీటినైతే ముందుగా వాటర్లో వేసి కడిగి పెట్టుకోవాలి. వీటినైతే వాటర్లో వేసి కడగటం వల్ల ఇవైతే ఈ విధంగా రెడీ అవుతాయి. తరువాత ఒక బౌల్ తీసుకొని మనం ఈ బజ్జీలకి సరిపడినంత పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. బజ్జీల పిండి అంటే తిక్కగా ఉంటది కదా, ఆ రకంగా మనం పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. తరువాత వీటిలో కొంచెం జీలకర్ర, వాము పావు పావు టీ స్పూన్స్ ని యాడ్ చేసుకోవాలి. ఒక్కొక్క స్టేట్ కి ఒక్కొక్క లాంగ్వేజ్ అన్నట్లు ఒక్కొక్క స్టేట్ కి ఒక్కొక్క డిషెస్ గానీ అలాగే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ రెసిపీస్ కానీ మారిపోతుంటాయి. తరువాత ఈ పిండిలో ఒక పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత వన్ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకున్నా. వీటిని యాడ్ చేసుకున్న తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకున్నా. ఈ పిండిలో వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ బ్యాటర్ని థిక్గా కలుపుకోవాలి. ఇక ఫైనల్గా టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. అయితే ఒక్కొక్క స్టేట్కి ఒక్కొక్క లాంగ్వేజ్, ఒక్కొక్క స్టేట్కి ఒక్కొక్క రకమైన డిషెస్ అని చెప్పాను కదా. ఇప్పుడు నేను చేసింది కూడా ఒరిస్సా రెసిపీనే. మా అమ్మ అయితే ఈ గుమ్మడి పూల సీజన్లో డిఫరెంట్ డిఫరెంట్గా బజ్జీలను అయితే చేసేది. నాకు తెలిసి ఒరిస్సాలో కూరగాయల మార్కెట్లో వీటిని కట్టలు కట్టలుగా కట్టి అమ్ముతారు. కానీ వైజాగ్ లో ఉండే రైతు బజార్లో అయితే వీటిని అమ్మరు. లక్కీగా మా పక్కింటి వాళ్ళు పాదులు పెట్టారు కాబట్టి ఈ పూలు వచ్చాయి. అయితే కడాయిలో ఆయిల్ ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా కలుపుకున్న బ్యాటర్ లో ఈ పువ్వుల్ని యాడ్ చేసుకుంటూ ఈ విధంగా డిప్ చేసి ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. అలా ఆయిల్లో యాడ్ చేసుకున్న వాటిని టూ సైడ్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం పూలన్నిటిని బజ్జీల్లా వేసేసా. నేనైతే వీటిని తిని చాలా సంవత్సరాలు అయింది. ఎందుకంటే మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఈ సీజన్ అయితే వెళ్ళిపోతుంది. సో ఆ విధంగా అయితే మిస్ అవుతాం. ఇలా కొన్ని వెరైటీస్ అయితే మిస్ అయ్యాను. ఇలా మీరు కొన్ని వాటికి మిస్ అయ్యారా? అయితే కమెంట్ సెక్షన్ లో దేన్ని మిస్ అయ్యారో చెప్పండి. నేనైతే చాలా వరకు అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ అయితే మిస్ అయ్యాను. నాలాగే మీరు కూడా పాస్ట్లో ఉండే ఏరియా నుంచి ప్రెజెంట్లో ఉండే ఏరియాలో ఏది మిస్ అయ్యారో కామెంట్లో మాట్లాడుకుందాం. ఈ విధంగా వీటిని టూ సైడ్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో పేపర్ నాప్కిన్ని ప్లేట్ పైన వేసుకొని తర్వాత ఈ ఫ్రై చేసుకున్న బజ్జీలను అయితే వేసుకున్నా. దీనివల్ల కొంచెం ఉన్న ఆయిల్ కూడాను అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా మొత్తం బజ్జీలన్నింటినీ వేసుకొని ఫ్రై చేసుకున్నా. ఇలా నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేసుకున్నా, ఎందుకంటే నాకు చాలా సంవత్సరాలకి దొరికాయి కాబట్టి. అలాగే వీటి టేస్ట్ కూడాను చాలా బాగుంటాయి. ఆంధ్రాలో ఉండే వాళ్ళకైతే వీటి గురించి తెలియకపోవచ్చు. వీటి టేస్ట్ తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీ ఏరియాలో గనుక దొరికితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలా ట్రై చేసిన వాటి టేస్ట్ ఎలా ఉన్నదనేది కామెంట్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. చూసారు కదా, ఈ విధంగా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవైతే చాలా సాఫ్ట్ గా ఉంటాయి, అలాగే వీటి టేస్ట్ కూడాను చాలా బాగుంటుంది. అలాగే ఇటువంటి రెసిపీస్ ని ఫాలో అవ్వాలనుకుంటే నా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. చివర్లో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
నేనైతే వీటిని టేస్ట్ చేసా. ఇన్ని రోజులు మిస్ అయ్యాను కాబట్టి వీటితో full fill చేసుకున్నా.